అందరికీ నమస్కారం. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రమే కాకుండా రక్తం పట్టడానికి, ఎముకలు దృఢంగా ఉండడానికి, ఇంకా మలబద్ధకం పోగొట్టడానికి ప్రతి ఒక్కరితో పాటు ముఖ్యంగా ఆడపిల్లలకి ఎంతో బాగా ఉపయోగపడే హెల్దీ రెసిపీ ఈరోజు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఒక గిన్నెడు రాగుల్ని అలాగే ఒక గిన్నెడు నవారా బియ్యాన్ని తీసుకుంటున్నాను. సాధారణంగా పిట్టు చేసుకోవాలంటే వైట్ రైస్తో చేస్తూ ఉంటారు, కానీ ఇలా రాగులతో పాటు తెల్ల బియ్యం కాకుండా ఎర్ర బియ్యం తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఈ రెండింటిని కలిపి ఒక గిన్నెలో తీసుకుని బాగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయానికల్లా ఇలా చక్కగా నానిన వీటిని ఒక గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని ఇందులో ఉండే నీళ్లన్నీ తీసేయాలి. వీటిపైన మంచినీళ్ళు ఒకసారి పోసి ఒకసారి కడిగి ఇందులో ఉండే నీళ్లన్నీ పోయేలా 2 గంటల పాటు అలాగే వదిలేయాలి. త్వరగా చేసుకోవాలనుకునే వాళ్ళు వీటిని పొడిబట్ట మీద వేసి అరగంట పాటు ఆరబెట్టుకున్నా పర్లేదు. ఇవి కడిగిన ఈ నీళ్లలో పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మొక్కలకు పోసుకుంటే మంచిది. అస్సలు తడి లేకుండా ఆరబెట్టుకున్న వీటిని మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెం పల్సిస్తూ రవ్వలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తని పిండిలా గ్రైండ్ చేసినట్లయితే పిట్టు అంతగా బాగుండదు కాబట్టి కొంచెం బరకగా ఉండేలా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అయితే రాగులన్నీ ఒకేసారి నలిగిపోవు కాబట్టి ఇలా కొంచెం లావురంధ్రాలుండే జల్లెడ పెట్టుకుని వీటిని జల్లించి పైన వచ్చిన రాగులన్నింటినీ మరోసారి మిక్సీ జార్లో వేసి పల్సిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. జల్లించిన తర్వాత ఇది పిండిలా ఉండకుండా ఇలా కొంచెం బరకగా రవ్వలా ఉండేలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పైన వచ్చిన వీటిని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మరోసారి పల్సిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. వీటినన్నిటినీ నేను ఒకేసారి గ్రైండ్ చేస్తున్నాను, కానీ ఇలా జల్లించే పని లేకుండా కావాలంటే కొద్ది కొద్దిగానే వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. రెండోసారి కూడా గ్రైండ్ చేసుకుని జల్లించుకున్న తర్వాత పైన వచ్చిన దీన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని నేరుగా కలిపేసుకోవచ్చు. ఇది ఎలాగో మెత్తగా గ్రైండ్ అయిపోయింది కాబట్టి మళ్ళీ జల్లించే అవసరం లేకుండానే కలిపేసుకోవచ్చు. ఇదంతా ఒకే సైజులో రవ్వలా ఉండేలా జల్లించుకున్నట్లయితే పిట్టు తినేటప్పుడు టెక్స్చర్ బాగుండి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో ఉండే తేమ ఆరిపోకముందే వెంటనే పిట్టు చేసుకోవాలి. తర్వాత ఇలా చిల్లులు గిన్నె తీసుకుని చాలా పల్చగా ఉండే కాటన్ బట్టని నీళ్లలో తడిపి నీళ్లన్నీ పిండేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వంతా ఇందులో వేసుకొని అంతా ఈక్వల్గా ఉండేలా సర్దుకోవాలి. ఇలా చక్కగా సర్దుకున్న తర్వాత ఇందులోకి ఆవిరి సరిగ్గా వెళ్ళి ఇది చక్కగా ఉడకడం కోసం ఇలా చూపిస్తున్నట్టుగా హోల్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద చుట్టూ ఉన్న కాటన్ బట్టని ఈక్వల్గా సర్ది ఆవిరి మీద ఉడికించుకోవాలి.
స్టవ్ మీద వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకుని ఇది ఉడకడం కోసం సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. అయితే ఇది కొంచెం ఎక్కువసేపే ఉడుకుతుంది కాబట్టి ఇది ఉడకడం కోసం నీళ్లు తక్కువ కాకుండా సరిపడినన్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అరగంట పాటు ఉడికించుకోవాలి. సాధారణంగా తెల్ల బియ్యంతో చేసుకునే బియ్యం పిట్టు అయితే 15 నిమిషాల్లోనే ఉడికిపోతుంది. కానీ ఇక్కడ మనం ఫైబర్ ఎక్కువ ఉండే రాగుల్ని అలాగే నవారా బియ్యాన్ని వాడాం కాబట్టి ఇది సరిగ్గా ఉడకడానికి అరగంట పాటు టైం పడుతుంది. ఇక్కడ నేను 20 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇదంతా ఆల్రెడీ సరిగ్గానే ఉడికిపోయింది. కానీ ఇంకొంచెం పర్ఫెక్ట్గా ఉడకడం కోసం పిట్టుని ఇలా కిందకి పైకి కదిపి మళ్ళీ బట్ట కప్పేసి మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు ఉడికించాలి. ఇది సరిగ్గా పూర్తిగా ఉడకడానికి అరగంట పాటు టైం పట్టింది. అయితే పిట్టు ఎప్పుడు చేసుకున్నా కానీ ఇలా చిల్లులు గిన్నెలో బట్ట వేసి ఉడికించుకున్నట్లయితే బయటికి తీయడానికి ఈజీగా ఉంటుంది. సాధారణంగా ఏ పిట్టైనా కానీ ఉడికింది లేనిది తెలుసుకోవాలంటే వేలుతో పట్టుకుని కొంచెం నలిపినప్పుడు ఉండలాగా అవుతూ ఉంటుంది. కాకపోతే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనం ఉండ చేసినప్పుడు ఉండగా అవదు కాబట్టి ఖచ్చితంగా అరగంట పాటు ఉడికించుకుంటే సరిగ్గా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత వేడిగా ఉండగానే బెల్లం కలుపుకోవాలి. అయితే షుగర్ ఉన్న వాళ్ళు, తీపి ఇష్టం లేని వాళ్ళు బెల్లంతో చేసిన పిట్టు తినలేరు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం సగం పక్కన పెట్టుకుని కూరలతో కానీ పప్పుతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మనకి కావలసినంత క్వాంటిటీలో ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా తురుముకున్న బెల్లాన్ని వేసుకుని పిండితో ఒకసారి కప్పి ఫ్లేవర్ కోసం చిటికెడు యాలకుల పొడి కూడా వేసి ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని రోజుకొక గుప్పెడు తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇది ఆవిరి మీద ఉడికించాం కాబట్టి మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కనుక దీన్ని గాలి తగలని డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తినే గంట ముందు బయట పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. అయితే ఏదైనా కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా ఫ్రెష్గా చేసుకుని తింటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా వెంటనే సర్వ్ చేసుకున్నట్లయితే సాఫ్ట్గా ఉండి తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలా పక్కకు తీసి పెట్టుకున్న రవ్వని వేడిగా ఉండగానే పప్పు, సాంబార్, పచ్చడి లాంటి వాటితో సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో అస్సలు తేమ లేకుండా ఆరబెట్టుకున్నట్లయితే దీన్ని ఇడ్లీ రవ్వకి బదులుగా మినప్పిండిలో కలుపుకొని పులియబెట్టి ఇడ్లీలా కానీ రొట్టెలా కానీ కూడా వేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేసే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.